దైవ ప్రసన్నతను పొందే విద్యను అభ్యసించి దాని ద్వారా కేవలం ప్రపంచ వస్తు సామాగ్రిని పొందాలని సంకల్పిస్తే ఏమవుతుంది? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరిమణులారా, ప్రవక్త ప్రవచనం కార్యక్రమంలో భాగంగా ఈనాటి హదీసు హజరత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు వారి ఉల్లేఖనం ప్రకారం దైవ సందేశహరులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా బోధించారు: ఎవరైనా దైవ ప్రసన్నత పొందే విద్యను అభ్యసించి దాని ద్వారా కేవలం ప్రపంచ వస్తు సామాగ్రిని పొందాలని సంకల్పిస్తే అతను స్వర్గం పరిమళాన్ని సైతం ఆఘ్రాణించలేడు. సోదర మహాశివులారా, దైవ ప్రసన్నతకు వినియోగించవలసిన మార్గాన్ని కేవలం ధనార్జనకై వినియోగించటం ఎంతో హేయమైన విషయమని, అలాంటి వారికి స్వర్గ సౌరభాలు కూడా అందవు అన్న యథార్థం ఈ హదీసు ద్వారా మనకు తెలుస్తుంది. కనుక సోదర మహాశివులారా, శాశ్వతమైన పారలౌకిక సాఫల్యానికి వినియోగించవలసిన ధర్మజ్ఞానాన్ని క్షణికమైన ఐహిక లాభాలకై దుర్వినియోగం చేయటం ఎంతో ఘోరమైన నేరం. కనుక ధర్మజ్ఞానాన్ని కేవలం దైవ ప్రసన్నతను పొందటానికి వినియోగించుకునే అవకాశాన్ని ఆ దైవం మనందరికీ కలుగజేయాలని కోరుకుంటూ మరొక హదీసుతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.